ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 69వ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. కీర్తన 69. ఈ కీర్తన దావీదు రాసినట్లుగా చెప్పబడతా ఉంది. మరికొందరు ఇది దావీదు రాసింది కాదు అంటున్నారు. అయితే దావీదు కవి మాత్రమే కాకుండా ప్రవక్త అనే విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఈ కీర్తన మొదటి నుండి చివరి వరకు క్రీస్తును చూపిస్తూ ఉంది. ఇది దావీదును గూర్చి రాయబడలేదు, కానీ దావీదు గొప్ప కుమారుడైన యేసుక్రీస్తును గూర్చి రాయబడింది. ఈ కీర్తన మూడు భాగాలుగా ఉన్నది అని మనం స్పష్టంగా చెప్పచ్చు. మొదటి 21 వచనాల వరకు కల్వరిని గూర్చి చెప్పబడింది. మన ప్రభు అయిన యేసుక్రీస్తును వారు మేకులతో సిలువకు కొడుతూ ఉన్నారు. ఆయన వేదనతో సిలువలో వ్రేలాడుతున్నారు. కన్నీటితో కూడిన కేక మనకు వినబడతా ఉంది. రెండవదిగా 22వ వచనం నుంచి 28వ వచనం వరకు ఈ కీర్తనలో ఆకస్మిక మార్పు కనబడతా ఉంది. రక్తముతో తడిసిన యుద్ధ భూమిలో మనం నిలబడ్డాం. భూమి మీద ఉన్న సమస్త సైన్యాలు హర్మగెద్దోను వద్ద సమకూర్చబడ్డాయి. దేవుని ఉగ్రత ఆయన విరోధుల మీద కుమ్మరించబడుతూ ఉంది. 29వ వచనం నుంచి 36వ వచనం వరకు ఈ వచనాల్లో మరింత మార్పు కనబడతా ఉంది. ఇప్పుడు మనం ధన్యకరమైన క్రొత్త భూమి మీద నిలుచుచున్నాం. దేవుడు వాగ్దానం చేసిన 1000 ఏండ్ల పాలన ఉదయించింది. చీకటి ఛాయలు పారిపోయాయి. భూమి శుద్ధి చేయబడింది. విమోచించబడిన వారు 1000 ఏండ్లు వారికి కలిగే శాంతి, అభివృద్ధి కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. విజయధ్వని వినబడతా ఉంది. కాబట్టి ఈ కీర్తన చిరకాలము గుర్తుండిపోయేటువంటి కీర్తన అన్నమాట.
గత 2 దినాలు 28 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 29వ వచనం నుంచి మనం ధ్యానం చేద్దాం. మరొకసారి దృశ్యం మారింది. శిలువ మీద ప్రభువు హెర్మెగద్దోను గూర్చి మాత్రమే కాదు, ఆ తర్వాత జరగబోయేటువంటి దాన్ని గూర్చి ఆలోచిస్తున్నారు. ఆయన మరణం వృధా కాదు. విమోచన ప్రణాళిక అంతా రూతు గ్రంథంలో వివరించబడింది. మన ప్రభువు సమీప బంధువుగా మనల్ని, మనకు కలిగిన దాన్ని కూడా ఆయన విడిపించబోతూ ఉన్నారు. 29వ వచనం మనం చూస్తే, నేను బాధపడిన వాడనై వ్యాకుల పడితిని, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించునుగాక అంటున్నారు. కల్వరిలో వేదన యొక్క చివరి గడియల్లో ఉండి ఆ తర్వాత జరగబోయే దానికోసం ప్రభు అడుగుతూ ఉన్నారు. ఆ ప్రార్థన అంగీకరించబడింది. మరణము అంతం కాదు, అది ఆరంభం. యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచి 40 రోజులు భూమి మీద ఉండి తన శిష్యులను ఒలీవల కొండకు తీసుకుని వెళ్ళి వారి ఎదుట ఆరోహణమయ్యాడు. పరలోకపు మత్స్యపు గుమ్మము ద్వారా బంగారు వీధిలో వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యారు. అక్కడ ఆయన హెచ్చించబడ్డారు. అయితే ఇదంతా జరగడానికి ముందు ఆయన వేదనలు ఇంకా అంతం కాలే. రక్షింపబడిన దొంగకు తప్ప ఆయన పరిస్థితి మిగిలిన వారికి వారి కంటికి దుర్భరంగానే ఉంది. అయితే ఆయన నమ్మకాన్ని మనం చూస్తున్నాం. అందుకే 30 వచనంలో, కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్థుతులతో నేను ఆయనను ఘనపరచెదను అంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు సిలువను నిర్లక్ష్య పెట్టినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం రాయబడుట చూస్తాం.
మనం ఆయన బాధలను మాత్రమే ధ్యానిస్తున్నాం, కానీ తన వేదనలో కూడా క్రీస్తు దేవుణ్ణి స్తుతిస్తున్నాడనేటువంటి విషయం మనం ఆలోచించం. తాను దేవుని చిత్తంలో ఉన్నారని ఆయనకు తెలుసు. దేవుని చిత్తంలో ఉండడం కంటే క్షేమకరమైనది మరేదీ లేదు. ఆయన కన్నీళ్లతో ఆయన విషాదంలో విజయం కలిసే ఉన్నాయి. శిలువ మీద ఆయన 22వ కీర్తనను, 69వ కీర్తనను వల్లించాడు అనడంలో సందేహం లేదు. చివరి వచనాలు ఆయనను ఎంతగానో ప్రోత్సహించి బలపరిచి ఆ వేదనలు భరించడానికి శక్తినిచ్చాయి. 31వ వచనంలో మనం చూస్తే, ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడి కంటెను అది యెహోవాకు ప్రీతికరము అంటాడు. హెబ్రీ భక్తులకు, యూదులకు దేవునికి అర్పించడానికి రకరకాల అర్పణలు ఉంటాయి. తనకు కలిగిన దాన్ని బట్టి పిండి ముద్ద మొదలుకొని ఎద్దు వరకు అతడు అర్పిస్తాడు. అయితే వీటన్నిటికీ మించినది మరొకటి ఉంది. వేదనతో నిండిపోయినటువంటి సమయంలో కూడా హృదయమంతటితో స్తుతిస్తూ ఉన్నారు ప్రభు. కఠిన సమస్యలలో పరీక్షించబడుతున్నప్పటికీ స్థిరముగా నిలిచినటువంటి యోబు యొక్క పరిస్థితి చూస్తే మన దేవునికి ఎంతో ఆనందం. ఎందుకంటే అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు దేవుని స్తుతించాడు. అందుకే దేవుడు రెండంతలుగా యోబును దీవించాడు. శిలువ మీద యేసు ప్రభు శ్రమలు అనుభవిస్తున్నట్లుగా ఇంకా మరెవరూ అనుభవించలేదు. అయితే ఆ శ్రమల మధ్యనే ఆయన దేవుని స్తుతించాడు, ఆయన్ని సంతోషపెట్టగలిగాడు. తర్వాత మనం చూస్తే మన ప్రభు యొక్క ఆలోచనలు ఇప్పుడు మనలను శ్రమల నుండి కృపాకాలం మీదుగా హెర్మెగొద్దోను దాటి వెయ్యేండ్ల పాలనా యుగాన్ని భూమి మీద పతనమైపోయిన ఆదాం పోలిక కలిగిన మానవ జాతి మనుగడ అంతాన్ని మనం చూస్తాం. ఇక్కడ దృఢంగా ఆయన మూడు విషయాలు చెబుతున్నాడు. 32వ వచనం మనం చదివితే, బాధపడువారు దాన్ని చూచి సంతోషించుదురు, దేవుని వెదకు వారలారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక అంటాడు. చెదరిపోయిన తన ప్రజలను గూర్చి మాట్లాడుతున్నాడు.
చెదిరిపోయిన తన ప్రజలను గూర్చి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సత్యము ఎప్పటికీ మరుగుపడిపోతుంది, అబద్ధం నిత్యం రాజ్యం వెళ్తుంది అని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది. కల్వరి దృశ్యం అలాగే కనిపిస్తుంది. సాతాను యొక్క పాలన చాలా కొద్ది కాలమే ఉంటుంది. మన ప్రభు దినం దగ్గరలోనే ఉంది. ప్రభు దీన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. బాధపడువారు అంటే దీనులు, దీనులు అని అర్థం. అందుకే కొండ మీద ప్రసంగంలో ప్రభు అంటారు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పారు. అంతేకాకుండా మత్తయి సువార్త 11:29 అంటారు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అంటారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఈ మాటలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మహాశ్రమల కాలంలో పరిస్థితులు చీకటిగా అనిపించినప్పుడు, మరి ముఖ్యంగా దీనత్వం తృణీకరించబడినప్పుడు ఈ మాటలు బలపరుస్తాయి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ద్వేషించబడి శ్రమల పాలైన వారి సాక్ష్యం పరలోకం గమనించి చూస్తా ఉంది. ఇంకా 33వ వచనం మనం చదివితే, యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాదు అంటున్నాడు. దరిద్రులు అంటే నిస్సహాయులు అని అర్థం. ప్రజలు గుంపుగూడి సిలువ దగ్గర తిరుగుతూ ఉన్నారు. సిలువ మీద ఉన్న యేసు ప్రభు కంటే నిస్సహాయుడు మరి ఎవరూ లేరు. ఆయన సిలువ మీద వ్రేలాడుతున్నాడు. కాళ్ళు చేతులు ఇనుప శీలలతో బిగించబడ్డాయి. తల మీద ముండ్ల కిరీటం, శరీరం అంతా కొరడా దెబ్బలు. ఆయన ముఖ స్వరూపం మారిపోయింది. శరీరంలోని ప్రతి కీలు వదులైపోయింది. నాలుక అంటుకుపోతా ఉంది. ఆదరించేవాళ్ళు లేరు, కరుణించేవాళ్ళు లేరు. బలం ఎండిపోయింది. చీకటి కమ్ముకుని ప్రకృతి అంతా నిశ్శబ్దమైపోయింది. ఎంతకంటే నిస్సహాయులైన వారు ఎవరైనా ఉన్నారా? అయితే అలాంటి పరిస్థితుల్లో ఆయన అంటున్నారు, యెహోవా దరిద్రుల మొర్ర ఆలకించువాడు అంటున్నాడు. ఇంకా 34వ వచనంలో మనం చూస్తే, భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక అంటున్నారు. వెయ్యేండ్ల పాలనను ఆయన స్పష్టంగా చూస్తున్నారు. సృష్టి అంతా ఆయన స్తుతిస్తూ ఉంది.
కొద్ది కాలంలోనే తాను పొందినటువంటి ఈ సిలువ సింహాసనంగా మారబోతా ఉంది. అపొస్తలుడైన పౌలు గారు రోమాపత్రిక 8వ అధ్యాయంలో చెప్పినట్టు సృష్టి యావత్తు మూలుగుతా ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రాజుగా తిరిగి వచ్చినప్పుడు కథ వేరుగా ఉంటుంది. దేవుని కుమారుని చూడడానికి సృష్టి ఆశతో ఎదురు చూస్తూ ఉంది. అది ఎలా ఉండబోతుందో పాత నిబంధన ప్రవక్తలు తెలిపారు. క్రొత్త భూమిలో సమృద్ధి ఉంటుంది. సింహము గొర్రెపిల్ల కలిసే ఉంటాయి. అరణ్యాలు పుష్పము వలె వికసిస్తాయి. భూమి మీద ఉన్నటువంటి శాపము పూర్తిగా కొట్టివేయబడుతుంది. ఆ దినము రాబోతా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద నుండి ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. ఇంకా 35, 36 వచనాలు చూస్తే హీనాతి హీనంగా దుర్భాషలాడుతున్నటువంటి యూదులను ఆయన చూస్తున్నాడు. ఎటువంటి భయంకరమైనటువంటి దినాలు వాళ్ళ ముందున్నాయో వారు గ్రహించలేకపోతున్నారు. ఏమి జరగబోతుందో దాన్ని గూర్చి ఆయన ముందే వారిని హెచ్చరించాడు. వాళ్ళను చూస్తున్నాడు, వాళ్ళ మాటలు వింటున్నాడు. అయినా సరే వాళ్ళని ఇంకా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఎటువంటి మహిమకరమైనటువంటి భవిష్యత్తును వాళ్ళు పోగొట్టుకుంటున్నారో మన ప్రభువుకు తెలుసు. అందుకే 35వ వచనం మనం చదివితే యూదా పట్టణాలను గూర్చి దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణములను కట్టించును, జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశమగును అంటుంది. రోమా సైన్యము యెరూషలేమును నాశనము చేస్తుందని ఆయన ముందే చెప్పాడు. వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని చెప్పినందుకు వారు తరతరాలుగా బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. ఆయన శిష్యులు ప్రకటించబోయే సువార్తకు వాళ్ళు ఎదురు తిరుగుతారని ఆయనకు తెలుసు. వారి నాశనాన్ని ఎవ్వరూ ఆపలేరు. అయితే వీటన్నిటికీ మించినది మరొకటి ఉంది. ఏంటంటే యూదా పట్టణాలు యుద్ధానికి వచ్చే నాటికి వాళ్ళు దొరికిపోతారు. పట్టణాలు నాశనం అయిపోయి గ్రామాల్లాగా మిగిలిపోతాయి. వెయ్యేండ్ల పాలనకు ముందు ఇశ్రాయేలులకు ఘోర విపత్తు రాబోతా ఉంది.
ఘోర విపత్తు రాబోతాం. 36వ వచనం మనం చూస్తే, ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు అంటాడు. మహాశ్రమల కాలమును తట్టుకొని బ్రతికిన వారు రక్షించబడతారు. వారు యెరూషలేమును, యూదా పట్టణాలను తిరిగి కడతారు. 1000 ఏండ్ల పాలనలో దేవాలయం కట్టబడుతుంది. ప్రపంచ దేశాల వారందరూ కూడా యెరూషలేముకు వస్తారు. ఆయన ఆ పట్టణం నుండి పరిపాలన చేస్తారు. బూదిగంతముల నుండి ప్రజలు ఆయన సన్నిధికి వస్తారు. యూదులను గౌరవిస్తారు. యూదులను గౌరవిస్తారు. ఈ గొప్ప కీర్తన ఇక్కడితో ముగియబడింది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.